Hello sisters, welcome back to my channel. అందరూ బాగున్నారా? సో లైవ్కి వచ్చిన వాళ్ళు, లైవ్ కొంతసేపు మాత్రమే ఉంటుంది. సో వచ్చిన వాళ్ళు త్వరగా లైక్ చేసి కామెంట్ చేయండి ఎవరెవరు వచ్చారో. ఓకేనా? నేను మధ్యాహ్నం ప్రిపేర్ చేశాను బ్యాంగిల్స్. సో ఇవే. సో మధ్యాహ్నం సైడ్ బ్యాంగిల్స్ అనేవి ఇప్పుడు మనం మేకింగ్ చేయాలి. సో ఎంత ఫినిషింగ్ ఉందో చూడండి, ఎంత బాగున్నాయి చూడండి బ్యాంగిల్స్. సో సూపర్ ఉన్నాయి అసలు. నిజంగా కిడ్స్ బ్యాంగిల్స్ అంటే వేరే లెవెల్కి వచ్చేసినాయి బ్యాంగిల్స్ మన దగ్గర. ఓకేనా? సో మంచి కాంప్లిమెంట్ ఇస్తున్నారు అందరూ. సో మా అమ్మ వాళ్ళు కూడా చాలా బాగా నచ్చినాయి అమ్మ అన్నారు. సో ఇట్లా మీరు చేయించుకోవాలంటే కిడ్స్ బ్యాంగిల్స్ అవైలబిలిటీలో ఉన్నాయి మన దగ్గర. ఓకేనా? సో చాలా బాగుంటాయి, చాలా జీరో సైజు ఇది. సో ఇప్పుడు మనం మేకింగ్ చేద్దాం. ఈ 4 బ్యాంగిల్స్కి లైవ్లోనే చేసేద్దాం అనుకుంటున్నాను. సో ఏమవుతుందో చూద్దాం. ఓకేనా? సో మధ్యలో ఆపేస్తాను, ఏంటో తెలియదు ఇంకా, అంటే కొంచెం పాపాలు పట్టి. ఓకేనా? మేకింగ్ స్టార్ట్ చేసేస్తున్నాను. సో ఎవరు మిస్ అవ్వద్దు మేకింగ్ని ఈరోజు ఈ లైవ్లో. ఓకేనా? నేను with zircon stones and same కలర్లో ఉన్న అవి యూజ్ చేస్తున్నాను. సో ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాము. ఓకేనా? సో ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ప్లీజ్. మీ సపోర్ట్ బట్టే నేను కొంచెం ఎదరికి వెళ్ళి ఇంకా సక్సెస్ఫుల్గా చేయగలను. సో 17 మెంబర్స్ చూస్తున్నారు కదా సిస్టర్. సో 17 మెంబర్స్ సపోర్ట్ చేయండి సిస్టర్స్.
ఎంకరేజ్ చేయండి ఈ నా స్మాల్ బిజినెస్ని. 40 members, thank you so much. ఇవి బ్యాంగిల్స్ మనం రెడీ చేసే బ్యాంగిల్స్ ఇవి, ఓకేనా? సో కిడ్స్ బ్యాంగిల్స్ అవైలబిలిటీలో ఉంటాయి. సో కిడ్స్ బ్యాంగిల్స్ అయితే ఇట్లా ఉంటాయి. సో ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. ఓన్లీ 2 ఫింగర్స్ పట్టేంత మాత్రమే ఉంటాయి బ్యాంగిల్స్. 40 మెంబర్స్ చూస్తున్నారు కదా సిస్టర్. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎంత క్యూట్గా ఉన్నాయో మీరే చెప్తారనుకుంటున్నాను. సో మీ మాటలోనే విందాం. బాగున్నాయా లేదు చెప్పండి. సో చాలా క్యూట్గా ఉన్నాయి. నాకైతే ఏమా నచ్చినాయండి, కానీ మీకు ఎలా అనిపించిందో ఏమో తెలియదు, కానీ నాకైతే చాలా బాగా నచ్చినాయి. మీకు కూడా ఒక మనసులో ఉంటుంది కదా, సో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసేయండి. ఇక్కడ సూపర్ సూపర్ లక్ష్మీ సిస్టర్ అంటున్నారు. Thank you so much sister, thank you so much. So live చూస్తున్న ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి సిస్టర్, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సో ఎవరు మర్చిపోవద్దు. మధ్యలో నేను జర్కన్ స్టోన్స్ స్టిక్ చేస్తున్నాను. సో కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. సో దగ దగ మెరిసిపోతాయి ఇంకంతే ఈ బ్యాంగిల్స్. సిస్టర్ కిడ్స్ బ్యాంగిల్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, రెడీ. హాయ్ సిస్టర్, హాయ్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ప్రైస్ అంటే 350 రూపీస్ సిస్టర్, ఓకేనా? కిడ్స్ బ్యాంగిల్స్. సో మీ ఇష్టం కలర్ కస్టమైజ్డ్ అనేది. సో మీ పాప డ్రెస్ సారీ ఏ కలర్ కాంబినేషన్లో ఉన్నా సో అట్లా కస్టమైజ్ చేస్తాము, ఓకేనా? సో నేను కస్టమైజ్ చేయడం ఈ రోజు నుంచి స్టార్ట్ చేశాను ఆర్డర్స్ తీసుకోవటం. ఎందుకంటే నిన్నటి వరకు నాకు వచ్చిన ఆర్డర్స్ అనేవి కూడా మొత్తం డిస్పాచ్ చేశాను. సో ఆర్డర్స్ వెళ్ళిన వాళ్ళు కూడా మంచి రివ్యూ ఇచ్చారు. Thank you so much sisters, ఓకేనా? సో మీరు ఎక్కడి నుండి నా లైవ్ చూస్తున్నారు ప్లీజ్ ఒక్కసారి కామెంట్ చేస్తారా సిస్టర్? సో జర్కన్ స్టోన్స్తో సరిపోతుంది, ఓకేనా? సేమ్ ప్యాటర్న్లో ఇదంతా ఉంటుంది. సో పిల్లలు కొంచెం అల్లరి చేశారు ఏమనుకోవద్దండి, ఓకేనా సిస్టర్? సో చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. సో బ్యాంగిల్స్ 2 కట్ బ్యాంగిల్స్ అయితే ఇలా 2 వస్తాయి.
పిల్లల పడక మీద వేస్తుంది.
ఓకేనా? సో నేను ఒక 1 బ్యాంగిల్ చేసి చూపిస్తాను మీకు, లుక్ వస్తుంది కొంచెం. ఓకేనా? ఈ రెండు జర్కన్ స్టోన్స్ చాలా బాగా లుక్ వస్తాయి. సో స్టిక్ అయిపోయాక బాగుంటుంది, డిజైన్ వర్క్ బాగా కనిపిస్తుంది, ప్లస్ మంచి ఫినిషింగ్ కూడా వస్తుంది. ఓకేనా? సో లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి సిస్టర్స్ మన ఛానల్ని. మంచి కంటెంట్ ఉంటుంది నిజంగా. ఎంత బాగున్నాయి మీరే చెప్తారనుకుంటున్నాను మీ మాటలో, కానీ ఎవ్వరు మాట్లాడట్లేదు తెలుసా, అంత బాగున్నాయి. మా చుట్టాలందరికీ కూడా బాగా నచ్చినాయి. నాకు తెలిసి ఆ ఉయ్యాల ఫంక్షన్లో ఈ బ్యాంగిల్సే హైలైట్ అయిపోతాయి కదా, ఎందుకంటే ఆ బ్యాంగిల్స్ చూస్తారు కదా. సో పిల్లల్ని పాపని చూడటానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ బ్యాంగిల్సే చూస్తారు నిజంగా. సో ఎవరు చేశారు ఎవరు చేశారని చాలా క్యూట్గా ఉంటాయి. అండ్ బుడ్డీ 2 బ్యాంగిల్స్ సిస్టర్, 2 బ్యాంగిల్స్ ఇవి. సో దీని మీదకి సెట్ ఈ 4 బ్యాంగిల్స్ వస్తాయి. సో 4 బ్యాంగిల్స్తో రిమైనింగ్ మొత్తం కూడా ఫినిషింగ్ బాగుంటుంది. ఓకేనా? అది సో బాగుంటుంది. నేను మొత్తం చేసేస్తాను, ఒక 2 బ్యాంగిల్స్ అనేవి ఫినిష్ చేస్తాను. సో తర్వాత నేను ఖాళీ ఉన్నప్పుడు ఇంకా చేసుకుంటానులేండి. సో నాకు వచ్చిన ఆర్డర్స్ రేపు స్టార్ట్ చేస్తాను, లైవ్లోనే చేస్తాను. ఓకేనా? సో లైవ్లోనే మేకింగ్ చేస్తాను. సో ఎవరు మిస్ అవ్వకుండా ప్రతిరోజు లైవ్లు జరుగుతాయి. ఒక 2 or 3 lives అనేవి పెడతాను. సో కుదిరితే పెడతాను, లేకపోతే 2 పెడతాను. ఓకేనా సిస్టర్? మ్యాక్సిమం పిల్లలు పడుకున్నాకే స్టార్ట్ చేస్తాను నేను. సో ఒకవేళ లేదు అనుకుంటే సో 10:30కే అట్లా. ఓకేనా? 10:30కి ఇంకా స్టార్ట్ చేసేసి సో నేను మేకింగ్ చేయవలసినవన్నీ ఆర్డర్స్ తీసుకున్నవన్నీ కూడా లైవ్లోనే చూపిస్తాను. సో లైవ్లోనే మీకు కూడా తెలుస్తుంది సో నేను ఎట్లా చేస్తున్నాను ఏంటనేది. ఓకేనా? అట్లా 19 మెంబర్స్లో త్వరగా లైక్ చేయండి సిస్టర్స్. ఒక 20 లైక్స్ కూడా లేవు 19 మెంబర్స్లో. సో చాలా డల్గా జరుగుతుంది లైవ్. సో అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరూ సపోర్ట్ చేయండి. ఓకేనా? సేమ్ కలర్లోనే నేను ఇప్పుడు చేస్తున్నాను. సో ఇది పెద్దవాళ్ళు చేయించుకుంటే ఇంకా లుక్ వస్తుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో మీకు నచ్చిన కలర్స్, మీకు నచ్చిన డిజైన్స్లో మనం చేసిస్తాము. కస్టమైజ్డ్ మీ ఇష్టం, లేదంటే మనకి ఇచ్చిన పర్ల మనం మంచి డిజైన్స్ అనేవి మేకింగ్ చేస్తాం. ఓకేనా? ఆ జర్కన్ స్టోన్సే హైలైట్ సిస్టర్, నిజంగా నిజంగా highlight. So kids bangles 1 year babies వరకే నా దగ్గర ఉన్నాయి. సో బ్యాంగిల్స్ అయితే రీస్టాక్ చేయిస్తాను కిడ్స్ బ్యాంగిల్స్లో. సో మీరిచ్చే రెస్పాన్స్ బట్టే. ఓకే, నేను తెప్పించుకుని చేసేసుకున్న త్వరగా కొంచెం సేల్ అవ్వకపోతే నాకు మిగిలిపోతాయి.
26 మెంబర్స్ చూస్తున్నారు కదా సిస్టర్, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి సిస్టర్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. డబల్ ట్యాప్ చేయండి లైవ్ మీద, ఈజీగా ఒక 10 ల్యాక్స్ వస్తాయి, ఈజీగా 10 ల్యాక్స్. ఇంకొక 4 మెంబర్స్ లైక్ చేయండి, ఇంకొక 4 మెంబర్స్, ఓకేనా? ఇంకొక 4 మెంబర్స్ త్వర త్వరగా లైక్ చేయండి. నాదే లేదు, ఓకేనా? మీకు కనిపిస్తుందా క్లారిటీగా? నేను జూమ్ చేసేసాను బాగా లైవ్, చూడండి నేను ఎట్లా చేస్తాను. సో దూరంగా పెడుతుంటే కనిపించట్లేదేమో అని సరే జూమ్ చేశాను. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ మీద ఒక్కసారి మెసేజ్ చేయండి లైవ్లో, నేను చూసి రిప్లైస్ ఇవ్వటానికి కుదురుతుంది. సో కామెంట్ కొంచెం చదవలేను ఈ లైవ్లో అనుకోండి, మీకున్న డౌట్స్ చేయడానికి కుదురుతుంది. సో డౌట్ ఉంటే లైవ్లో అడగొచ్చు. 20 మెంబర్స్ చూస్తున్నారు, 20 మెంబర్స్ సపోర్ట్ చేయండి. ఇలాంటి స్మాల్ బిజినెస్ని సపోర్ట్ చేస్తే ఇంకా ఆ సపోర్ట్కి సపోర్ట్ చేస్తారు నా బిజినెస్ సేమ్. ఓకే, ఇట్లా మా పాపకు కూడా చేయాలనుకుంటున్నాను. ఉండు ఉండు తల్లి, ఉండు. గాజులా ఏ ఇస్తానుండే నీకు, వేరే ఇస్తానుండే. ఇదిగో ఇదిగో తీసుకెళ్ళు, ఇది బాగుంటుంది తీసుకెళ్ళు. సిస్టర్ ఇంకొక 10 మెంబర్స్ లైక్ చేయండి సిస్టర్, ఇంకొక 10 మెంబర్స్, ఓకేనా? సో ఈ లైవ్ని ఒక 50 లైక్స్తో కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మ్యాక్సిమం 50 రావేమో అనుకుంటున్నా, కానీ మీరు సపోర్ట్ ఇస్తారు నాకు అని నమ్మకం గట్టిగా ఉంది నాకు. సిస్టర్ ఇంకొక 10 మెంబర్స్ లైక్ చేయలేదు, త్వరగా లైక్ చేయండి. వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, మంచి కంటెంట్ ఉంటుంది. మళ్ళీ 10:30కి వస్తాను. సో 2-6లో బ్యాంగిల్స్, కస్టమైజ్ బ్యాంగిల్స్ అనేవి రెడీ చేయాలి. ఓకే, 2 డేస్లో నాకు టైం ఇచ్చారు, 2 డేస్లో డిస్పాచ్ చేయాలని. సో 2 డేస్ పడుతుందా, సో 1 డేస్ పడుతుందా చూద్దాము. టార్గెట్ పెట్టుకుని మరీ స్టార్ట్ చేస్తున్నాను 10:30కి లైవ్లో, ఓకేనా? 10:30కి లైవ్లో రేపు మార్నింగే డిస్పాచ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మరి మీరేమంటారు? చేయగలను, చేస్తున్నా, ఖచ్చితంగా చేస్తాను. సో ఎవ్వరు మిస్ అవ్వకుండా 10:30కి లైవ్లోకి వచ్చేయండి అందరూ. సో ఇప్పుడున్న వాళ్ళు త్వర త్వరగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చిన బ్యాంగిల్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి.
లైక్ చేయండి సిస్టర్. 23 మెంబర్స్ చూస్తున్నారు కదా, మరి 23 మెంబర్స్ త్వరగా లైక్ చేయండి సిస్టర్. సో త్వరగా లైక్ చేయాలి. కిడ్స్ బ్యాంగిల్స్ మనం లైవ్లోనే మేకింగ్ జరుగుతుంది. ఓకేనా? సో 1 ఇయర్ బేబీ వరకు మన కిడ్స్ బ్యాంగిల్స్ రెడీగా ఉన్నాయి. ఆ రెడీ బ్యాంగిల్స్ మనం కస్టమైజ్ చేసి పంపించడమే. ఓకేనా? నాకైతే ఈ ఆర్డర్ తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ ఆర్డర్ అయితే మనకి విశాఖపట్నం నుంచి వచ్చింది, విశాఖపట్నం. ఓకేనా? సో చాలా బాగుంటుంది విశాఖపట్నం. సో బ్యూటిఫుల్గా ఉంటుంది. మధ్యలో జర్కన్ స్టోన్స్ అండ్ సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో మీరే చెప్పండి. సో బాగుందా? సో ఇది అంతా స్టిఫ్ అంటే స్టిక్ అయిపోయాక బాగుంటుంది ఇది. ఓకేనా? అది మ్యాటర్. సో ఇప్పుడు మనం రిమైనింగ్ బ్యాంగిల్స్ అనేవి మేకింగ్ చేద్దాము. సో లైక్ చేయండి సిస్టర్స్, చాలా డల్గా జరుగుతుంది. సో లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని విజిట్ చేయండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఇవి మామూలుగా అయితే జర్కన్ స్టోన్స్ కన్నా 3 mm స్టోన్స్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ సిస్టర్కి అవే నచ్చినాయి అంట. సో అందుకనే అవే స్టిక్ చేసాం మనం. ఓకేనా? సో 21 మెంబర్స్ ఉన్నారు కదా సిస్టర్, మెంబర్స్ కూడా సపోర్ట్ చేయాలి. త్వరగా సపోర్ట్ చేయండి. లైవ్ ఎండ్ చేసేస్తాను. సో అంటే కొంతసేపు మాత్రమే ఉంటుంది, మళ్ళీ 10:30కి వస్తాను కదా. సో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి సిస్టర్, లైక్స్ చేయండి. త్వర త్వరగా కిడ్స్ బ్యాంగిల్స్ ఈ లైవ్లో ఫినిష్ చేసేద్దాము. ఇంకొక 10 మెంబర్స్ లైక్ చేయండి సిస్టర్, 10 మెంబర్స్, ఇంకొక 10 మెంబర్స్ లైక్ చేయండి. లైవ్లో ఇట్లా చూస్తూ మరీ మేకింగ్ జరుగుతుంది. ఓకేనా? సో మీ లాంగ్వేజ్ వేరైనా సో చూసి నేర్చుకుంటారు కదా, చేసే విధానం బట్టి. సో చూడండి ఏ లాంగ్వేజ్ అయినా.
సో 14 మెంబర్స్ చూస్తున్నారు కదా సిస్టర్, 14 మెంబర్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అంటే లైవ్ చూస్తున్నారు కదా, లైవ్ చూస్తున్న వాళ్ళే డబల్ ట్యాప్ చేయండి సిస్టర్. డబల్ ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి మీ లైక్స్ మనకి. సో పక్కనున్న లవ్ సింబల్స్ కాదు టచ్ చేయవలసింది. సో డబల్ ట్యాప్ అంటే ఈ లైవ్ మీద ఇట్లా 2 టైమ్స్ టచ్ చేయండి. సో సరిపోతుంది, లైక్ వస్తుంది. ఓకేనా? రీచ్ ఉంటుంది, మంచిగా రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా చూసి నేర్చుకోవచ్చు. ఓకేనా? అది విషయం. సో 17 మెంబర్స్ ఉన్నారు, కానీ 8 మెంబర్స్ మాత్రమే లైక్ చేశారు సిస్టర్. సో లైక్ చేయండి, త్వరగా కామెంట్ చేయండి మీకున్న డౌట్స్తో. నేను మరీ అడుగుతున్న డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి సిస్టర్ అని, కానీ ఎవరు రాదు. సో తర్వాత లైవ్ అయిపోయాక, ఆఫ్టర్ లైవ్ అయిపోయిన తర్వాత చాలామంది మెసేజ్లు చేస్తున్నారు, వాళ్ళకు కూడా రిప్లై ఇస్తున్నాను నేను. సో మీకు కావాలంటే అప్పుడు మెసేజ్ చేసుకోవచ్చు. సో అందరి ముందు మాట్లాడడం ఇష్టం లేకపోతే అక్కడ మెసేజ్ చేయండి. ఇంకా ఈ టైంకి మా ఇంట్లో పిల్లల సందడి ఎక్కువ అవుతుంది. మాది మొత్తం ఉమ్మడి కుటుంబం, అందుకని ఇంకా పిల్లల సందడి ఎక్కువయ్యి ఇంకా గందరగోళంగా ఉంటుంది. ఈ టైంని పెట్టాలంటే కొంచెం కష్టమే, కానీ ఇంకా ఆడుకుంటున్నారు. సరే లైవ్ పెట్టి ఈ బ్యాంగిల్స్ ఫినిష్ చేద్దాము మాట్లాడుకుంటూ, ప్లస్ ఎవరికైనా డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ కూడా క్లియర్ చేసుకోవచ్చు కదా. పాపలు ఇద్దరు భోజనం చేశారు. సో ఇంకా పడుకోలేదు. సో పడుకున్న 10:30కి స్టార్ట్ చేసేస్తాను. ఓకేనా? సో మీకు ఇట్లాంటి బ్యాంగిల్స్ కస్టమైజ్ చేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి సిస్టర్. సో 7671820 నా నెంబర్ వచ్చేసి అదే నా నెంబరు. సో పేమెంట్ నెంబర్ కూడా అదే. మీకు నచ్చిన కలర్స్ కాంబినేషన్స్ ఉన్న సారీ పిన్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ ఏదైనా కస్టమైజ్ చేస్తాము. ఓకేనా? నేను మీరు వాట్సాప్ నెంబర్ చేస్తున్నారు కదా, సో వాట్సాప్ నెంబర్కి క్యాట్లాగ్ ఉంటుంది సిస్టర్. సో ఇంకొక 10 మెంబర్స్ లైక్ చేయండి సిస్టర్. ఇంకొక 15 మెంబర్స్ చూస్తున్నారు కదా, సో ఇంకొక 5 మెంబర్స్. ఆ క్యాట్లాగ్లో మనం చేసిన bangles, hair accessories so many ప్రైజెస్లో so many డిజైన్స్లో ఉంటాయి. సో మీరు అవి చాయిస్ చేసుకోవచ్చు, అంటే మీకు ఇష్టమైతే వాటిలో చూసుకోవచ్చు, లేకపోతే సో మీకు నచ్చిన బ్యాంగిల్ సెట్ పిక్ తీసుకొని స్క్రీన్ షాట్ తీసుకుని నాకు పెడితే, సో దానికి నేను ఎంత టైం తీసుకుంటానో చేయడానికి, నాకెంత అవుతుందో అప్పుడు నేను చెప్తాను.
సో మనకి కళ్ళకు మెచ్చిన కళ్ళకు నచ్చిన రేట్లు వేసేస్తే కుదరదు. సో నేనంతా క్యాలిక్యులేటర్ చేసుకుని ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను. ఓకేనా సిస్టర్? సో ఎవరు మిస్ అవ్వద్దు. సో 2 బ్యాంగిల్స్ వేసాను, లైవ్ ఎండ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, పాప ఏడుస్తుంది. నేను తర్వాత 10:30కి వస్తాను. ఓకేనా? సో లైవ్కి వచ్చిన వాళ్ళు ఇంకొక 5 మెంబర్స్ ఉన్నారు. సో 5 మెంబర్స్ లైక్ చేయండి సిస్టర్. త్వర త్వరగా లైక్ చేస్తే నేను లైవ్ అనేది ఎండ్ చేస్తాను. ఓకేనా? ఓకేనా? మీ అందరికీ thank you so much అండి, నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి. సో ఎండ్ చేసేస్తున్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ నెంబర్కి వచ్చి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా? Thank you for watching. అందరికీ thank you sister.